ఈ సందర్భంలో చూడండి, మార్కు 10వ అధ్యాయం 32వ వాక్యం మనం చూసుకుంటే చదవండి.
వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి.
వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండ్రి. ఎవరంటే యేసు ప్రభుతో పాటు శిష్యులు, కొంతమంది జనాంగం బయలుదేరి యెరూషలేము అనే ప్రాంతానికి వెళ్తున్నారంట. యేసు వారికి ముందుగా నడుచుచుండగా వారు విస్మయముందిరి, వారు వెంబడించి వారు భయపడిరి.
విస్మయముందిరి, వెంబడించి వారు భయపడిరి.
యేసు ప్రభు వారంట వారికి ముందుగా నడుస్తున్నారంట. ఎవరికి? శిష్యులకి, అక్కడ ఉన్న జనాంగానికి ముందు నడుస్తుంటే వెనుకున్న వారు ఏమయ్యారు? విస్మయం ఉందంట. అంటే ఆశ్చర్యపోతున్నాడు, ఎలా ఇది ఈయన ముందు నడుస్తున్నాడు. ఆ తర్వాత చూడండి, యేసు ప్రభు వెంబడించే వారు ఏమవుతున్నారంటే భయపడిరి, భయం వేస్తుందంట వెంబడించేవారికి. ఎందుకంటే ఆ సందర్భం ఏంటంటే యేసు ప్రభువాన్ని బంధించాలి, యేసు ప్రభువాన్ని శిక్షించాలి అని చెప్పి సైనికులు బంట్రోతులు వెతుకుతున్న సమయం అది. వెతుకుతున్న సమయంలో ఆ పర్టికులర్ మనిషి కోసం వెతుకుతున్నప్పుడు ఆ మనిషి వెనకుంటాడా ముందుంటాడమ్మా? సహజంగా అయితే వెనకే ఉంటాడు, తప్పించుకోవాలి కాబట్టి ముందున్న వాళ్ళు సైగ చేస్తారు, వాళ్ళు వస్తున్నారు నువ్వు ఇటు వెళ్ళిపో, లేకపోతే వీళ్ళు వస్తారు నేను పట్టుకుంటాను నువ్వు ఇటు వెళ్ళిపో అని చెప్పి సహజంగా మనకైతే అలాంటి సందర్భాలు చూస్తుంటాం. కానీ యేసు ప్రభువారు జరగబోయేది ఎరిగి ఉన్నారు కాబట్టి తన్ని సైనికులు కానీ బంట్రోతులు కానీ ఎవరైతే ఉన్నారో పట్టుకోవడానికి వస్తున్నారని తెలిసి కూడా ఆయన ముందు నడుస్తున్నారంట. ఆ సందర్భం తెలుసుకున్న వెనక శిష్యులు కానీ ప్రజలు కానీ కూడా విస్మయం పొందారంట. ఎలా ఇది సాధ్యం, ఇంత ధైర్యంగా ఎలా వెళ్తున్నాడు? వాళ్ళకి భయం వేస్తుందంట. వచ్చిన వాళ్ళు పట్టుకుంటే యేసు ప్రభుని ఎలా లాక్కెళ్తారో, ఎలా కొడతారో. కానీ యేసు ప్రభువారు ముందే చెప్పారు, నా గొర్రెలు వెలుపలికి వెళ్ళినప్పుడల్లా వారికి ముందుగా నేను నడుచుదును. యేసు ప్రభువారు అక్కడ మాట ఇచ్చారు. ఇక్కడ అదే సందర్భంలో అంటే ఇప్పుడు కొట్టాల్సి వస్తే ఫస్ట్ ఎవరిని కొడతారు? ఇక్కడ ఎవరిని లాక్కెళ్తారు? ఇక్కడ యేసు ప్రభు అన్ని లాక్కెళ్తారు. యేసు ప్రభు తర్వాతే వెనకాల ఉన్న వాళ్ళ మీద చేయి పడుతుంది. కానీ వెనకాల ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, విస్మయం పొందుతున్నారు. దేని గురించి అంటే ఆ తర్వాత వాక్యం చూడండి.
ఇదిగో మనం యెరూషలేమునకు వెళ్ళుచున్నాము.
ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకు శాస్త్రులకును అప్పగింపబడును.
మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును అప్పగింపబడును.
మనుష్య కుమారుడు అంటే యేసు ప్రభు నన్ను ప్రధాన యాజకులకి శాస్త్రులకి అప్పగిస్తారు. ఆ తర్వాత చదవమ్మా. వారు ఆయనకు మరణశిక్ష విధించి,
మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు.
హల్లెలూయా, మరణశిక్ష విధించి ఆయన అన్యజనులకు అప్పగించెదరని యేసు ప్రభు వారికి తెలిసే ముందు నడుస్తున్నారు. ఆయన నీతిమంతుడు, ఆయన రక్షకుడు. నేను ఈ లోకానికి రక్షకుడిగా వచ్చానని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రక్షకుడు అంటే ముందుండేవాడు, మన రక్షించేవాడు. ఆయన మనకున్న శ్రమల నుంచి, మనకున్న ఇబ్బందుల నుంచి రక్షించడానికి ఆయన మన ముందున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. నాకు ముందు దేవుడు ఉన్నాడు. వెనకాల మనం అనుకుంటుంటాం, భయపడుతుంటాం. మనకున్న శ్రమలు బట్టి, సందర్భాలు బట్టి, మనకున్న పరిస్థితులు బట్టి మనం భయపడుతున్నాం. కానీ మన ముందు ఒక్కడే గమనించుకోవాలి, నా ముందు యేసు ప్రభువారు ఉన్నారు, నా చేయి పట్టుకుంటాడు, నన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఈ ప్రజలైతే భయపడుతున్నారు, అమ్మో యేసు ప్రభుని ఎలా కొడతారు, ఎలా లాక్కెళ్తారని చెప్పి భయపడుతున్నారు. కానీ యేసు ప్రభువారు దానికి భయపడలేదు. ఆయన ముందుంటున్నాడు, ముందే ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ పనులు ఉన్నా, ఎక్కడ నిలిచిపోయినా, ఎక్కడ ఓడిపోయినా, ఎక్కడ అవమానపడినా, ఎక్కడ మరి నేను కోల్పోయానని చెప్పి నువ్వు బాధపడుతున్నా, ఆ ప్రతి సందర్భంలో ఆయన నీకు ముందుండటానికి ఇష్టపడేవాడు మా దేవుడు. హల్లెలూయా.
చూడమ్మా, ఆయనకి మరణశిక్ష విధిస్తారంట, అన్యులకు అప్పగిస్తారంట. వారు ఆయనను అపహసించి ఆయన ముందు ఉమ్మి వేసి కోడాతో ఆయన కొట్టి చంపెదరు. కొట్టి చంపుతారని నేను తెలుసు కూడా వెనక్కి వెళ్ళలేదు ఆయన. ఎందుకంటే నా ప్రజలకు ముందు నేను ఉంటానని చెప్పి మాట ఇచ్చాను కాబట్టి ప్రతి సందర్భంలో వారికి ముందు నేనే ఉంటాను. వాళ్ళు నన్ను కొట్టొచ్చు, ఉమ్మేయచ్చు, లేకపోతే లాక్కెళ్ళొచ్చు, అవమానపరచొచ్చు, సిగ్గుపరచొచ్చు, ఏదైనా నేను దేనికైనా కూడా నేను తెగిస్తాను. నేను ఎందుకంటే నా ప్రజల్ని నేను ప్రేమిస్తున్నానని చెప్పి తన ప్రేమ మన మీద ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోగలగొచ్చమ్మా. హల్లెలూయా. దేవుడి గురించి, యేసు ప్రభు గురించి మనకెంత ఎక్కువ ప్రేమ తెలిస్తే మనం అంతా ఆయనకు లోబడి ఉంటాము.
ఆమేన్.
ఆయన గురించి, ఆయన నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, ఆయన యొక్క లోతు మనం తెలుసుకుంటే, ఆయన యొక్క విధానం, ఆయన మన మీద ఎట్లాంటి సంకల్పం కలిగి ఉన్నాడో మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మనం ఆయనకి లోబడే ఉంటాము. ఆయన మనం ఎందుకు లోబట్టలేదు, ఎందుకు సరిగ్గా ప్రార్థన చేయట్లేదు, ఎందుకు సరైన టైంకి మనం రాలేకపోతున్నాం అంటే యేసు ప్రభు గురించి మనకు తెలియదు. ఆయన మన ముందున్నాడని మనకు తెలియదు. ఆయన కొడతారు, చంపుతారు, నిందిస్తారు, దూషిస్తారు, కోడలతో హింసిస్తారు, ఎన్ని ఉన్నా కూడా ఆయన మాత్రం వెనక్కి తగ్గలేదు, వెనక్కి పారిపోలేదు. హల్లెలూయా. అనుకున్న ప్రజలకు ఇవన్నీ కూడా తెలుసు. ఎందుకంటే యేసుప్రభు వారు ఈ సందర్భం గురించి ఆల్రెడీ చెప్పారు. నన్ను నిందిస్తారు, హింసిస్తారు, 3 రోజులు మరి నేను మరి పాతాళంలో ఉండి మరి మానపు మరి ముళ్ళుని విరిచి నేను బయటకు వస్తానని చెప్పి యేసుప్రభు వారు తన శిష్యులు చెప్పారు.
భూమిలో.
అయితే శిష్యులందరూ కూడా భయపడుతున్నారు, కానీ విస్మయం పొందుతున్నారు, ఆశ్చర్యపోతున్నారంట. ఎలా ఈయనకి ఎందుకు ఇంత ధైర్యం, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. కానీ యేసుప్రభు వారు మాత్రం దాక్కునేవాడు కాదమ్మా, ముందుండేవాడు. గమనించుకుందాం.